Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మామిడితోట చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మామిడికాయలు. ఈసారి అంత ఎక్కువగా కాయలేదు, చిన్న చిన్న చెట్లే ఇవి. వర్షం పడింది, ప్లస్ వర్షం వచ్చినప్పుడు బాగా గాలి వచ్చింది కదా, దానికి చాలా పూత రాలిపోయింది, అందుకని కాయలు తక్కువగా కాసాయి. నేను కాసిన చెట్ల వరకే చూపిస్తున్నాను, కాయన చెట్లు ఇవి చూపించట్లేదు, ఎందుకంటే అవి కొంచెం కూడా కాయలేదు కొన్ని చెట్లు. అలా పూత వచ్చినప్పుడు వర్షం వస్తే రాలిపోతాయి, రైతుకి చాలా నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్. కొన్ని చెట్లు బాగా పూత వచ్చింది కొన్ని చెట్లకి, కొన్ని చెట్లకి మాత్రం రాలేదు. ఆ వచ్చిన చెట్లకి పూత ఏమో కొన్ని రాలిపోయాయి, కొంచెం ఉండిపోయింది అలాగే పూత, ఆ కాయలు కాసాయి. ఇవి కొబ్బరి చెట్లు, దారిలో వేశారు కొబ్బరి చెట్లు. ఇది ఎంట్రన్స్. అటువైపు ఇటువైపు కొబ్బరి చెట్లు వేశారు మిడిల్లో. మా మమ్మీ మా సిస్టర్ ఇద్దరు వెళ్తున్నారు, నేను వెనక్కి నుంచి క్యాప్చర్ చేశాను. పక్కనే తాటి చెట్లు కూడా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, తాటికాయలు కూడా బాగా తిన్నాం మేము. గాలికి చూడండి చెట్లు ఎలా పడిపోయి ఉన్నాయో కొమ్మలు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఇలా తోటలోకి వచ్చి ఇలా వీడియో తీస్తుంటే నాకైతే చాలా ప్లెజెంట్గా కూడా ఉంది చూడండి.
కొన్ని మరీ చిన్న చెట్లు ఉన్నాయి, వాటికి కాయలేదు కాయలు. కొంచెం పెద్ద చెట్లకు మాత్రం కాసాయి. వీటిల్లో అన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి. వాటిల్లో రకాలు నాకు తెలియదు కాబట్టి నేను మామూలుగా చూపిస్తున్నాను మీకు. కొన్ని చెట్లు వేసినప్పుడు రావు కదా, అందుకని మళ్ళీ వేసేసరికి అవి చిన్నవిగా ఉన్నాయి. కాయల మీద మాత్రము మచ్చలు అస్సలు లేవు. కొన్ని కాయలకి మచ్చలు వచ్చేస్తాయి, ఈసారి కాయలకి మచ్చలే లేవు. ఇంకా కొంచెం చెట్లు పెద్దవి అయితే కాయలు కూడా బాగా కాసేవి. మరి చిన్న చెట్లు కాబట్టి ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇలా కాస్తున్నాయి కాయలు. చూపిస్తున్నాను నేను మా మమ్మీకి, అక్కడ ఉన్నాయి కాయలు అని. ఇవి పికిల్ పెట్టుకోవడానికి కూడా బాగానే ఉంటాయి. అంటే మరి పచ్చిగా ఉన్నాయి కదా, ఇప్పుడే పుల్లగా ఉంటాయి. వాటిల్లో కొన్ని పికిల్ పెట్టుకోవచ్చు, కొన్ని పెట్టుకోవడానికి బాగుండవు. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు తెలీదు అవి ఏవే కాయలు అంటారు. సో రాంగ్గా చెప్పకూడదు కదా, అందుకనే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను మీకు. నేను ఆఫ్టర్నూన్ టైంలో తీసాను, అందుకనే ఎండగా కనిపిస్తుంది కదా వీడియో. కాయలు చూడండి ఎండకి మెరుస్తున్నాయి, ఆకులు కానీ కాయలు కానీ. ఇవి ఇవి ఇప్పుడే కానీ కోసుకొని తింటే చాలా బాగుంటాయి, తీతీగా ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయలు. మచ్చగా వస్తే మాత్రము మార్కెట్లో కొనుక్కోరు. ఎలాగో వీటికి మచ్చలు లేవు కాబట్టి మార్కెట్లో కొనుక్కుంటారు. చిన్న చెట్లే కదా అని ఎక్కువ కేరింగ్ తీసుకోలేదు. కేరింగ్ తీసుకొని కానీ ఉంటే బాగా కాస్తాయి కాయలు. అంటే ఎక్కువ కాయలు కూడా కాయలేదు కదా, పూత వచ్చినప్పుడు గాలి వచ్చేసింది, వర్షంకి అలా అయిపోయాయి చెట్లు. ఇంక పూత వచ్చినప్పుడే బాగా కేరింగ్ తీసుకోవాలి. ఇంకా అలా జరిగిపోయింది కాబట్టి ఇంకా ఏం తీసుకోలేదు దీని మీద. చూడండి ఎంత పెద్ద కాయలు ఇవి. ఈ చెట్టు మాత్రం బాగా కాసాయి, పైన కాసాయి, కింద కాసాయి, బాగున్నాయి ఈ చెట్టుకి. అందుకని మీకు చూపిస్తున్నాను. ఎక్కడైతే బాగా కాసాయో వాటికి మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇవి పండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిల్లో బంగినపల్లి ఉన్నాయి, రసాలు ఉన్నాయి, ఉలవపాడివి ఫేమస్ మామిడికాయలు ఉన్నాయి, నూజివీడు ఉన్నాయి, అన్ని రకాల కాయలు ఉన్నాయి వీటిల్లో. చాలా స్వీట్గా కూడా ఉంటాయి ఇవి పండితే. వీటిల్ని కోసుకొని మేము ఉప్పు కారం వేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి ఈ కాయలు. నాకంటే మా సిస్టర్కి చాలా ఇష్టము తినడము, నాకంత ఇష్టం ఉండదు. మా మమ్మీ వాటిల్లో కొంచెం బాగా కొంచెం ఇంకొంచెం పండడానికి వచ్చే కాయల్ని కోసారు అంతేను. మరి పచ్చిగా ఉండేవి కొయ్యలేదు.
సంవత్సరానికి ఒక్కసారే వస్తాయి కాబట్టి mangoes ఎంత రేటైనా మనం మార్కెట్లో కొనుక్కోవాలి. పికిల్కైనా కొనుక్కోవాలి, ఊరగాయలు టేస్టీగా ఉంటుంది, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి కాబట్టి కొనుక్కోవాలి మనం. ఎందుకంటే అది ఆ తోట వేసిన వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత కష్టపడితే మార్కెట్ వరకు వస్తాయి కాయలు అనేది. మనము ఇంత కాస్ట్ అనుకుంటాము, కానీ వాళ్ళు ఎన్ని వేసి పండిస్తేనే, ఎంత కష్టపడితేనే అంతవరకు వస్తాయి. ఇది కట్ చేసుకొని తింటే కొబ్బరి కొబ్బరిగా అనిపిస్తుంది, పండిన తర్వాత చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఇయరు సమ్మర్ అనే కానీ వర్షాలు పడుతూనే ఉన్నాయి, అందుకని చాలా చెట్లు చూడండి కిందకి వాలిపోయి పడిపోయినట్టు అనిపిస్తున్నాయి చూడండి మీకే వీడియోలో. అందులోనే ఇవి చిన్న చెట్లు కాబట్టి త్వరగా వంగిపోతున్నాయి. నాకైతే ఇక్కడికి వెళ్తే అసలుకి రాబుద్ది కాదు, అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇవి అంటు మామిడికాయలు, ఇవి వీటి పేరు నాకు తెలుసు అందుకనే చెప్తున్నాను. మా మమ్మీకి వస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ మామిడికాయలు కొనుక్కోండి సమ్మర్లో, ఇయర్కి ఒక్కసారే కదా ఫ్రెండ్స్, కొనుక్కోండి అందరూ. ఫ్రెష్గా ఉండే కాయలే కొనుక్కోండి, అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేరే రకం కాయలు, వీటిని ఏమంటారో నాకు తెలీదు. చాలా రకాలు వేశారు కాబట్టి నాకు వాటిలో కాయల పేర్లు తెలీదు.